Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం తందూరి లెగ్ పీస్ కబాబ్స్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక five to six leg pieces తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి నైఫ్తో. ఇప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ఫుడ్ కలర్, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, ఆప్షన్ అది, గరం మసాలా అన్నీ వేసి బాగా పీసెస్కి అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం ఘాట్లు పెట్టాం కదా, ఉప్పు అంతా దాని లోపలికి వెళ్ళేలా బాగా కలుపుకొని ఒక టూ టు త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నైటే నానబెట్టుకుని మార్నింగ్ చేసుకున్న మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. లోపలంతా జ్యూసీ జ్యూసీగా, పైనంతా తందూరి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తందూరి మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, లేకపోతే నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. ఇలా మనం డీప్ ఫ్రై కాకుండా షాలో ఫ్రై చేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక two to three tablespoon oil వేసి ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అక్కడ ఇక్కడ తిప్పుతూ మనకి లైటిష్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పీసెస్ మాడిపోతాయి. చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వాటిని స్టవ్ మీద ఇలా చూపించిన విధంగా కాల్చుకుందాం. ఇప్పుడు నా దగ్గర కబాబ్ది చేసేది అవైలబుల్ లేదు, మీ దగ్గర ఉంటే చేసుకోండి అందులో. సో ఇలా చేసుకుంటే సేమ్ మనకు టేస్ట్ అయితే కబాబ్స్ చేసే దాంట్లో చేసినట్టే వస్తుంది ఫ్రెండ్స్. ఫ్లేవర్ అయితే జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. అది మనం మంట మాత్రం హై హై ఉన్నప్పుడే వాటిని కాల్చుకోవాలి. ఇలా అన్నీ చూపించిన విధంగా కాల్చుకొని పైనుంచి చూసారా ఎంత లోపల ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ప్రాసెస్ కూడా ఉంటుంది. నేనైతే ఇలా చేశాను నా స్టైల్లో. పైనుంచి నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. సేమ్ బయట దొరికే మనకి తందూరి చికెన్ పీసెస్ కబాబ్స్ లాగానే వచ్చాయి. ఒకసారి తిని ట్రై చేసి నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.